ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి ఈ వారము అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీ మాటకు అత్యంత అనుకూలవంతముగా ఎదుటివాళ్ళు అందరూ కూడా సరే అనడం జరుగుతుంది. ఇంట్లో వాళ్ళు, బయటి వాళ్ళు అందరూ మీకు సహకరించేటువంటి రీతిలో ఉంటారు. కొన్ని కొన్ని నిర్ణయాలు మీరు మూర్ఖ మూర్ఖంగా మూర్ఖత్వంతో తీసుకుంటారు అని అనుకుంటారు. కానీ తర్వాత మీదే కరెక్టు, మీ నిర్ణయాలు కరెక్టు అని ముందు రోజు మాట్లాడిన వాళ్ళు రెండవ రోజుకే ఆలోచనలు చేసి మీ వైపు రావడం జరుగుతుంది. మీకు స్నేహితుల వలన, బంధువుల వలన అనుకూలవంతమైనటువంటి ఫలితాలు మీకు గోచరిస్తూ ఉన్నాయి. ఎక్కడైనా దూరముగా వెళ్ళి ఏదైనా చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా మీరు ఆ దిశగా ప్రయాణం చేయండి, మేలు జరుగుతుంది. దూర ప్రయాణాల వలన మేలు జరుగుతుంది, ధనలాభాన్ని పొందుతారు. అలాగే భూముల వలన, కేసుల వలన ఉపశమనం అనేటువంటిది మీకు లభించి తీరుతుంది. అయితే మీరు ఆచి తూచి అడుగులు వేసి జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. అందుకని ఏదో నోటికొచ్చిందల్లా మాట్లాడి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు చేసుకోవద్దండి. ఒక క్షణము ఆగి సమాధానం ఇచ్చేటప్పుడు ఆలోచనాత్మకమైనటువంటి సమాధానాలు ఇవ్వండి, మేలు జరుగుతుంది. జయోస్తు.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
వృశ్చిక రాశి వారు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మేలు జరగాలి అని అనుకునేటువంటి వాళ్ళు గణపతిని ఆరాధించండి. ఈ వారమంతా కూడా తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది గాక.